రాష్ట్రంలో టీబీ డేంజర్ బెల్స్ ఏడాదిన్నరలో 1.45 లక్షలకు పైగా కేసులు, ఇందులో 2000 కంటే ఎక్కువ మంది మృతి. నాలుగేళ్లలో టీబీ బారిన 2.7 లక్షల మంది. 2025 కల్లా టీబీ ఫ్రీ కంట్రీగా చేయాలని కేంద్రం లక్ష్యం, సర్కారుకు సవాలుగా తాజా గణాంకాలు. ఇప్పటికీ ఇంకా చాలా మందిలో టీబీ లక్షణాలు కనపడుతున్నాయి. ఇక్కడ 2.70 అంటే దాదాపు 2,70,000 మందికి ఇప్పటికీ టీబీ వచ్చిందంట. 2025 కల్లా టీబీ ఫ్రీ కంట్రీగా చేయాలని కేంద్రం లక్ష్యం. కానీ అది సాధ్యమయ్యేనా పనేనా? రాష్ట్రంలో టీబీ వ్యాధి విజృంభిస్తుంది. సైలెంట్ కిల్లర్గా భావించి వ్యాధి నియంత్రణ గడిచిన 50 ఏళ్లుగా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటున్నా ఏటా కేసులు పెరుగుతున్న తీరు ఆందోళన కలిగిస్తుంది. ఏడాదిన్నరలో 1.4 లక్షలకు పైగా కేసులు నమోదు కాగా ఇందులో 2000 మందికి పైగా మృతి చెందారు. ఈ సంవత్సరం ఇప్పటివరకు రాష్ట్రంలో 70,546 మంది టీబీ బారిన పడ్డట్టు ప్రభుత్వం లెక్కలు చెబుతున్నాయి. ఈ ఏడాది అక్టోబర్ వరకు అంటే 10 నెలల్లో ఈ వ్యాధి కారణంగా 1004 మంది మృతి చెందారు. నిరుడు అత్యధికంగా 74,986 మంది టీబీ బారిన పడగా 1659 మాత్రం మంది కన్నుమూశారు. 2022లో 72,391 మందికి, 21లో 59,947 మంది క్షయబారిన పడగా వరుసగా 1892 మంది, 2050 మంది మృతి చెందారు. ఇంకా పెరుగుతుంది మృతుల సంఖ్య. ఇక్కడ దేశవ్యాప్తంగా టీబీ కారణంగా ఏటా 5 లక్షల మంది చనిపోతున్నట్టు అంచనా. చాలా దేశాలు, అమెరికా లాంటి చాలా దేశాలు ఇప్పుడు టీబీ ఫ్రీగా చెప్తున్నాయి. అంటే వాళ్ళ కంట్రీలో ఇక టీబీ లేదు, మా కంట్రీ టీబీ ఫ్రీ కంట్రీగా చెప్తున్నాయి. కానీ ఇండియాలో మాత్రం ఇప్పటికీ పెరిగిపోతుంది. గుర్తింపులోనే జాప్యం జరుగుతుంది ఎక్కువగా. ప్రజలు దీర్ఘకాలిక జ్వరాలు, దగ్గు, జలుబును సాధారణ ఇన్ఫెక్షన్ లానే భావిస్తున్నారు. రాత్రిళ్ళు ఒళ్ళంతా చెమట పట్టడం, ఆకలి లేకపోవటం, బరువు తగ్గటం జనరల్ ప్రాబ్లమే అనుకొని ట్రీట్మెంట్ తీసుకోవటం లేదు. ఇలా చాలా వరకు క్షయవ్యాధిని ప్రారంభ దశలో గుర్తించలేకపోతున్నారు. టీబీ చికిత్స చేయకుండా వదిలేస్తే క్రమక్రమంగా ఊపిరితిత్తులకు చిల్లులు పడే పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం నమోదవుతున్న టీబీ కేసుల్లో 80% కేసులు లంగ్స్పై ప్రభావం చూపుతున్నవే. టీబీ వ్యాధిగ్రస్తులు గుర్తించడానికి ప్రభుత్వం ఇల్లు తిరుగుతున్నా కేసులు బయటకు రావడం లేదు. సర్వేలు నామమాత్రంగానే చేస్తున్నవి ఇందుకు కారణమైన ఆరోపణలు ఉన్నాయి. కాగా టీబీ అంటువ్యాధి కాదు కావటంతో రోగుల సంఖ్య పెరుగుతుంది. ఇది అంటువ్యాధి టీబీ ఒకరి నుంచి ఒకరికి ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందంట. ప్రారంభ దశలోనే వ్యాధిగ్రస్తులను గుర్తించకపోవటం వల్ల వారు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, ఉమ్మినప్పుడు సూక్ష్మ బిందువులు గాలిలో విడుదలై ఇతరులకు వ్యాధి సంక్రమిస్తుంది. అలాగే ఎవరికైనా క్షయ నిర్ధారణ జరిగినప్పుడు వారితో ఉన్న కాంటాక్ట్ కేసులను ట్రేస్ చేయడంలో మెడికల్ ఆఫీసర్లు నిర్లక్ష్యం చేస్తున్నారు. దీంతో కొన్ని రోజుల తర్వాత కాంటాక్ట్ కేసులు కూడా వ్యాధి బారిన పడుతున్నారు. దీంతో క్షయ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు.
దీంతోపాటు పెరుగుతున్న mdr tb కేసులు. క్షయ ప్రమాదకరమైన అంటువ్యాధి అయినప్పటికీ ప్రారంభ దశలో గుర్తించి చికిత్స అందిస్తే దాన్ని నివారించవచ్చు. టీబీ చికిత్సలో భాగంగా వ్యాధిగ్రస్తులు 6 నుండి 9 నెలల పాటు వివిధ రకాల మందులు అధిక మొత్తంలో వాడాల్సి ఉంటుంది. అప్పుడు కానీ శరీరంలో వ్యాధికారక బ్యాక్టీరియా పూర్తిగా నాశనం కాదు. కానీ చాలామందిలో 1-2 నెలలు వాడగానే లక్షణాలు తగ్గిపోవడంతో మందులు పక్కన పెట్టేస్తున్నారు. దీంతో బ్యాక్టీరియా మరింత పుంజుకొని ఆ వ్యక్తిపై తీవ్రంగా అటాక్ చేసే అవకాశం ఉంది. ఇలాంటి కేసులు ఎక్కువగా వస్తున్నాయని, ఆ రోగుల్లో టీబీ కాస్త మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ టీబీగా మారుతుందని డాక్టర్లు అంటున్నారు. ఇలాంటి వారి విషయంలో మందులు కూడా పనిచేయకపోవచ్చని హెచ్చరిస్తున్నారు. అందువల్ల టీబీ వ్యాధిగ్రస్తులు డాక్టర్లు సూచించిన కోర్సు పూర్తిగా వాడాలని సూచిస్తున్నారు. పిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలి. ఇక డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ టీబీపై ప్రజల్లో అవగాహన లేక లక్షణాలను నిర్లక్ష్యం చేస్తున్నారు. 2 వారాలకు మించి జ్వరం, కఫంతో కూడిన దగ్గు, ఛాతి నొప్పి, రాత్రులు చెమట పట్టడం లాంటి లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. లేదంటే మీ కుటుంబ సభ్యులు కూడా వ్యాధి బారిన పడిన వారవుతారు. ప్రభుత్వాలు సైతం టీబీ లక్షణాలు, చికిత్స, ప్రమాదం గురించి ప్రజల్లో అవగాహన కల్పించాలి. టీబీ అవగాహనపై కార్యక్రమాలు నిర్వహించాలి. గతంలో అంటే ఒక 10-15 సంవత్సరాల క్రితం నిజంగానే భారీ స్థాయిలో అవగాహన కల్పించారు. కానీ ఇప్పుడు టీబీ గురించి ఎంతమందికి తెలుసు? నేను అడగదలుచుకున్న ప్రభుత్వాన్ని, ప్రపంచ దేశాలు మొత్తం టీబీ ఫ్రీ కంట్రీగా పోరాటం చేస్తుంటే ఒక భారతదేశంలో మాత్రం ఇప్పటికీ ఇంకా టీబీ పదం మనం పోరాడుతూనే ఉన్నాం. చాలామందికి అవగాహన లేక, తెలియక, తెలిసిన తర్వాత మందులు ఎలా వాడాలో తెలియక, ఒక 1-2 ఒకవేళ వచ్చిన తర్వాత వాడి స్టార్ట్ చేస్తే 1-2 మంత్స్ వాడి ఆపేస్తే అది ఇంకా పెరిగిపోతుంది. మీతో పాటు మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా వస్తుంది, మీ కుటుంబ సభ్యులకు కూడా వస్తుంది. దీనిపైన ప్రభుత్వం చర్యలు లేవు, ప్రజలకు అవగాహన కార్యక్రమాలు లేవు, కొత్తగా ప్రజలకి దీనిపైన తెలియజెప్పట్లేదు. నేను చెప్తున్నా, ఈరోజు మనం స్కూల్కి వెళ్తే, కాలేజీలకు వెళ్తే ఎంతమంది పిల్లలకి టీబీపై అవగాహన ఉంది? అది ఎలా వస్తుంది, వస్తే ఏం చేయాలి, రాకుండా ఏం చేయాలి, ఇలాంటి విషయాలపై అవగాహన కార్యక్రమాలు ఉన్నాయా? చాలామందికి తెలియని విషయం ఏంటంటే, టీబీ వచ్చగానే మీరేం భయపడకండి. టీబీకి ఇండియాలో మెడిసిన్ ఫ్రీ. టీబీకి ఇండియాలో మెడిసిన్ ఫ్రీ, ప్రభుత్వమే మెడిసిన్స్ ఇస్తుంది. కాబట్టి ముందుగా వీలైనంత తొందరగా వ్యాధి నిర్ధారించుకోండి, డాక్టర్ సంరక్షణలో మంచిగా మందులు వాడండి. మీ వల్ల ఇంకొక ఇద్దరికి స్ప్రెడ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త వహించండి.